అందుకే దిశ రాష్ట్రంలో చర్చ కూడా జరగాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నిన్న మొన్న మనందరం కూడా మాట్లాడుకున్నప్పుడు కొన్ని డిస్కస్ చేశారు నేను నా రాజకీయ జీవితాల దిశ ఇంతవరకు ఎప్పుడు కూడా హత్యకు మళ్ళీ సమాధానం తెరిగిన ఉద్దేశం కాదు ఎప్పుడైతే కక్షకు మనం పోతామో అక్కడి నుంచి ఇది కష్ట మార్గ తయారవుతుంది నేను ఇక్కడ తప్పు చేసిన వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం తప్పు చేసిన వాళ్ళని చట్టపరంగా చిన్న సందేహం లేదు కానీ చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకొని మేము కూడా ప్రతీకారం తీర్చుకుంటామంటే మాత్రం చాలా సమస్యలు వస్తాయి నేను అందుకే ఇక్కడే మెంబర్స్ అందరినీ ఊట కోరుతున్నా రాష్ట్రంలో హింసకు తావులేదు అయితే అదే సమయంలో నేరగాళ్లకు నేరగాళ్ళకే హెచ్చరిక చేస్తున్నా మొన్నటి వరకు అధికారం అండతో నేరాలు ఘోరాలు చేశారు ఇక సాడవని గట్టిగా ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నానని కూడా నేను రాజకీయ ముసుగులో నేరాలు చేయడం ఒకప్పుడు తీవ్రవాదుల సమస్య చాలా ఈజీగా పరిష్కారం చేశాం ముఠా నాయకుల సమస్య నాకు కొద్దిగా ఇబ్బంది కలిగింది ఎందుకంటే ముఠా నాయకులు అన్న ప్రదేశ అవతల వాళ్ళు ముఠా నాయకులు అండలు తీసుకున్నప్పుడు యువతల వాళ్ళు కూడా కొద్దిగా గట్టిగా లేకపోతే పోటీ కూడా ఇవ్వలేమని ఫైట్ చేసేవాళ్ళు నేను ఒకటే చెప్పాను మా పార్టీ వాళ్ళకి తప్పదు మనందరం కూడా ముఠాలు తుదు చాలా అవసరం ఉంది గట్టిగా ఉంటామని మా మన పార్టీ వాళ్ళను కూడా నేను అరెస్ట్ చేసి ముఠాల్ని పూర్తిగా రూపుమాపిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని చెప్పి కూడా నేను